నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని బ్రహ్మదేవం పంచాయతీ పరిధిలోని సాయిబాబా నగర్ గిరిజన కాలనీలో జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొబ్బేపల్లి సురేష్ నాయుడు పర్యటించారు. గిరిజనుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సురేష్ నాయుడు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి గిరిజనుడికి ఆధారు, రేషన్ కార్డులతో పాటు ఓటర్ కార్డు అందే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. కాలనీ సమస్యలను సోమిరెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు నందూరి శ్రీహరి, రహీం, బోలా అశోక్, దగ్గోలు సుమన్, శ్రీను, చిన్న, పసుపులేటి చెంచయ్య తదితరులు పాల్గొన్నారు.
ఐదేళ్ల వైసీపీ పాలనలో వాలంటరీ వ్యవస్థ అని చెప్పి ప్రతి యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టి సచివాలయాల పేరుతో ఎక్కడా కూడా పేదలకి, గిరిజనులకి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలు అందించడం కానీ, వాళ్ళకి రేషన్ కార్డులు కానీ, ఆధార్ కార్డులు కానీ, ఉండటానికి ఇల్లు కానీ పూర్తి స్థాయిలో అందించినటువంటి పరిస్థితి లేదు. నేడు కూటమిలో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీల్లో ఎక్కడెక్కడ గిరిజనులు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క స్థితిగతులు అడిగి తెలుసుకొని వాళ్ళకి రేషన్ కార్డు ఉందా లేదా, ఆధార్ కార్డు ఉందా లేదా, పెన్షన్ వస్తుందా లేదా, పిల్లలకి తల్లికి వందనం వస్తుందా లేదా, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఎంతవరకు అందుతున్నాయి, అనేక విషయాలను అడిగి తెలుసుకొని వాళ్ళకి సకాలంలో అందించే విధంగా ఏదైతే కూటమిలో భాగంగా మా వంతు మేము పర్యటిస్తూ అక్కడ సమస్యలు అడిగి తెలుసుకొని అనుబంధంలో ఉన్నటువంటి మండల కేంద్ర కార్యాలయానికి తెలియజేస్తూ పూర్తి స్థాయిలో పరిష్కరించేదానికి అడుగులు ముందుకు వేస్తున్నాం. అందులో భాగంగా ఏదైతే ముత్తుకూరు మండలంలోని బ్రహ్మదేవం గ్రామ పంచాయతీ పరిధిలో పెట్రోల్ బంకు కాలువ కానుకొని ఉన్నటువంటి గిరిజన కాలనీలో పర్యటించాం. ఇక్కడ కొంతమందికి ఇంకా కూడా పెన్షన్ రాలేదు, అదేవిధంగా మాకు రేషన్ కార్డులు లేవు, పిల్లలకు కొంతమందికి స్కూల్కి పోతున్నా.